ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి. సినిమా యాక్టర్స్ మరియు పొలిటీషియన్స్కి ఏ విధంగా అయితే అభిమానులు ఉంటారో వీళ్ళు కూడా అలాగే. ఆయన కూడా రాజకీయ నాయకులు చేయి ఊపుతూ చాలా బాధ అనిపిస్తుందండి, చాలా బాధ అనిపిస్తుంది. జీవం గల దేవుని సంఘంలో ఎలా ప్రవర్తింపాలంటే దైవభక్తి కలిగి, కానీ ఆ దైవభక్తి లేదండి. ఏందండి ఆ విజిల్స్ ఏంటి, ఆ అరుపులు ఏంటి, ఆ కేకలు ఏంటి? వాక్యం చదివి వీళ్ళు ఏం నేర్చుకుంటున్నారండి? అపోస్తలుడైన పౌలు గారు మేము మీ వంటి స్వభావం గలవారం అనేసి బట్టలు చించుకున్నారు వాళ్ళు మహిమపరుస్తుంటే. కానీ ఈ సెలబ్రిటీల కొరకు ఈ అభిమానులు బట్టలు చించుకుంటున్నారండి. చాలా బాధాకరం, చాలా బాధాకరం అనిపిస్తుందండి. వీళ్ళకి దైవభక్తి లేదు, దేవుని భయం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు అల్లరికి కర్త కాదు. సంఘం అన్నింటిలో, పరిశుద్ధుల సంఘం అన్నింటిలో ఆయన అల్లరికి కర్త కాదు, ఆయన సమాధానకర్త. అంటే వీళ్ళు ఈ వర్షిప్ పేరుతో ఇష్టం వచ్చినట్టు అల్లరి చేయడము, కేకలు వేయడం, ఆయన మరలా ఏ పాట కావాలని అడగడము, వీళ్ళు డ్యాన్స్ వేయడం కోసం, గంతులు వేయడం కోసం, వేయడం కోసం పాట కోరుకోవడం, డ్యాన్స్ వేయడం, ఏందండి ఇది? ఏందండి ఇది? ఎంత అవమానం అండి దేవుని నామానికి. కానీ వీళ్ళకి అదే అర్థం కావట్లేదండి, అదే అర్థం కావట్లేదు. వీళ్ళు వాక్యాన్ని పై పైకి చదువుతారు కానీ దాన్ని ధ్యానించండి, అందుకే వీళ్ళు మోసపోతున్నారు. యేసు చెప్పిన మాటలు మోసపోకుండా అంత స్పష్టంగా చెప్తాం కానీ ఆ మాటలకి వీళ్ళు వాల్యూ ఇవ్వట్లేదండి. చాలా బాధాకరం, చాలా బాధాకరం అండి. ఏందండి ఆ విజిల్స్ ఏంటి, ఆ కేకలేంటి, ఆ అరుపులేంటి? వీళ్ళు ఎక్కడ వాటిని ఖండించండి, ఖండించడానికి పై పైన ఖండించేస్తారేమో కానీ వీళ్ళ హృదయంలో అలాంటివి కోరుకుంటున్నారు. కాబట్టి ఇలా పెద్ద పెద్ద స్టేడియంలో ఈ విధంగా వాళ్ళని వాళ్ళు మహింపరచుకుంటారు. వాళ్ళని వాళ్ళు మహింపరచుకోవాలన్నది వీళ్ళ చీఫ్ గోల్ ఏంటంటే వాళ్ళని వాళ్ళు మహింపరచుకోవాలి. దేవునికే మహిమ అంటూ జనాల్ని ఫూల్స్ చేయాలి. వాక్యం గురించి సరైన జ్ఞానం లేకపోవడం వల్ల ఇలాంటి వాళ్ళని వెంబడిస్తూ జనాలు తమను తాము మోసం చేసుకుంటున్నారు. అసలు వీళ్ళు బుర్రలు వాడట్లేదండి, బుర్రలు వాడట్లేదు, దేవుడిచ్చిన ఆ జ్ఞానం వాడట్లేదు, గుడ్డిగా వీళ్ళని వెంబడిస్తున్నారు. అపోస్తలుడైన పౌలు అసలు ఏందండి ఇది? ఇది విగ్రహారాధన విషయం వీళ్ళకి అర్థం కావట్లేదు. వీళ్ళంత అంధత్వంలో వెళ్ళిపోయారు. మరలా చెప్తున్నా, అపోస్తలుడైన పౌలు వీళ్ళు పౌలు బర్నబాలు వాళ్ళని మహింపరుస్తున్న వాళ్ళు బట్టలు చించుకున్నారు. కానీ నేటి దినం అయితే ఈ సెలబ్రిటీ పాస్టర్స్ కోసము ఈ అంధభక్తులు బట్టలు చించుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్టుగా తిడుతున్నారు. వాళ్ళు ఈ అంధభక్తులు వీళ్ళ సెలబ్రిటీ పాస్టర్స్ని ఏమంటే ఊరుకోరు, వాక్య వెలుగులో పరిశీలించరు. చాలా దారుణమైన స్థితిలో ఉందండి, చాలా దారుణమైన స్థితిలో ఉంది. I really feel very offended and I really feel sad to see all these things. చాలా బాధాకరం అండి, చాలా బాధాకరం. దేవుని మహిమ దొంగిలించడము, దేవుని గురించి దేవుని భయం లేదు, దైవభక్తి లేదు, చాలా బాధాకరం.